అలాగే వేదిక పైన ఉన్నటువంటి ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ వెంకటగౌడ గారికి స్వాగతం. అలాగే పార్లమెంట్ సభ్యులు శ్రీ రెడ్డప్ప సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే పెద్దలు శ్రీ బోసన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ఆర్డీఓ గారికి స్వాగతం, సుస్వాగతం. బైరెడ్డిపల్లి కృష్ణమూర్తి గారికి, మండి సుధా గారికి, ఇంకా కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున సుస్వాగతం పలుకుతూ సభనుద్దేశించి ఆర్డీఓ మనోజ్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటాను.
ఆసరా కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులు పెద్దలు రాజంపేట పార్లమెంట్ సభ్యులు మా అన్నగారు మిథున్ రెడ్డి గారికి, అదేవిధంగా చిత్తూరు పార్లమెంట్ సభ్యులు రెడ్డప్పన్న గారికి, మా ప్రియతమ ఎమ్మెల్యే వెంకటేగౌడ గారికి, అదేవిధంగా డీసీబీ చైర్మన్ రెడ్డమ్మ కృష్ణమూర్తి గారికి, మున్సిపల్ చైర్పర్సన్ పవిత్ర మురళీకృష్ణ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్లకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జగనన్న సారథ్యంలో జరుగుతున్న సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఇవాళ బ్రహ్మరథం పెడుతున్న ఇక్కడికి విచ్చేసిన మహిళ అక్క చెల్లెమ్మలందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. దయచేసి ఇంకా 60 రోజులు మాత్రమే ఉంది. మీరందరూ కూడా బూటకపు హామీలు ఇచ్చే చంద్రబాబు నాయుడు గారిని నమ్మకుండా మన సంక్షేమ సారథి అయిన జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ మద్దతు పలికి మీ అందరి సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మీ అందరి భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీరు ఓట్లేసి జగనన్నను గెలిపించుకుంటే మన సంక్షేమ పథకాలన్నీ కూడా కొనసాగుతాయని తెలియజేసుకుంటూ ఈ చిన్న అవకాశం.
మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన జగనన్న ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుల కోసం వైఎస్ఆర్ ఆసరా నిధులను విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన పలమనేరు ఆడపడుచుల కోసం మరొక అన్న వైఎస్ఆర్ ఆసరా మెగా చెక్ను పంపిణీ చేయడం కోసం మీ అందరి కోసం ఇక్కడికి రాజంపేట పార్లమెంట్ సభ్యులు మన మిథునన్న గారికి ఇక్కడికి విచ్చేశారు. మీ అందరి తరపున నేను వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్ర రాష్ట్రానికి రామలక్ష్మణ్ లాంటి వాళ్ళు మన జగనన్న, మిథునన్న గారు. అటువంటిది మిథునన్న గారు ఈరోజు మీ అందరి కోసం ఇక్కడికి విచ్చేసినందుకు చాలా చాలా సంతోషంగా భావిస్తూ వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే చిత్తూరు జిల్లా పార్లమెంట్ సభ్యులు ఎన్ రెడ్డప్పన్న గారికి మరియు బోసన్న గారికి, DCCB bank chairman Reddamma Krishnamurthy గారికి, రెడ్డప్పన్న గారికి మరియు మార్కెట్ కమిటీ చైర్మన్లకు మరియు మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి గారికి, హాస్పిటల్ చైర్మన్ చెంగారెడ్డి గారికి, టౌన్ కన్వీనర్ జాఫర్ గారికి ఆసరా పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇచ్చిన మాటని ఆయన అధికారం చేపట్టిన తర్వాత 56 నెలలు పూర్తయినా కూడా అదే మాట మీద నిలబడి వైఎస్ఆర్ ఆసరా 4వ విడతను కూడా సక్సెస్ఫుల్ గా పూర్తి చేసుకున్నారు. ఇటువంటి ఘనత ఒక్క మన జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మనకందరికీ తెలిసిన విషయమే, గత టీడీపీ హయాంలో 600 హామీలు ఇచ్చారు. కనీసం వాటిలో 60 కూడా నెరవేర్చిన దాఖలాలే లేవు. సున్నా వడ్డీ లేదు, రుణమాఫీ లేదు, అసలు మహిళల గురించి ఆలోచించే ధ్యాసే లేదు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు మహిళల గురించి అనునిత్యం ఆలోచిస్తూ వాళ్ళ కోసం ఎంతో కృషి చేస్తున్నారు. మన జగనన్న ఇస్తున్న ధైర్యాన్ని చూసి బ్యాంకుల్లో వాళ్ళు కూడా ఎన్నో రుణాలు ఇవ్వడానికి ధైర్యంగా ముందుకు వస్తున్నారు. ఆ బ్యాంకులు ఇస్తున్న లోన్ కావచ్చు, జగనన్న ఇస్తున్న సంక్షేమ పథకాలు కావచ్చు, ఇవన్నీ తీసుకొని మహిళలందరూ ఎంతో ధైర్యంతో, ఆత్మస్థైర్యంతో ఈ రోజు ఎన్నో వ్యాపారాలు చేసుకొని వాళ్ళ వాళ్ళ కుటుంబాలు అభివృద్ధి పథకం నడిపిస్తున్నారు. అంతేకాకుండా ఏది ఇచ్చినా కూడా అమ్మఒడి నుంచి ఆసరా వరకు, అంటే విద్యా దీవెన, వసతి దీవెన, జగనన్న చేదోడు, చేయూత, ఇలా చెప్పుకుంటూ పోతే మహిళలందరికీ ఇళ్ల పట్టాలు అన్ని ఇలాంటివన్నీ మహిళలకే అందిస్తూ మహిళలకు అండగా నిలుస్తున్న ప్రభుత్వం మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేసి కూడా నేను ఈరోజు చెప్పగలను. వీటితో పాటు నామినేటెడ్ పదవులు, రిజర్వేషన్లు అన్నిటికీ మహిళలకు ఎంతో ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఎంతో మమకారంతో, ఎంతో ఆదరణతో, ఎంతో రక్షణగా. మహిళలు ఏ స్థాయిలో ఉన్నారంటే ఆ 10 రోజుల్లో ఆసరా పడుతుంది, మనకేముందే జగనన్న ఉండాలన్న ధైర్యం. మళ్ళీ మనకి ఆ ధైర్యం కావాలంటే మీరందరూ మళ్ళీ చక్కగా ఆలోచన చేసి, మనసుతో ఆలోచన చేసి జగనన్నను ఆశీర్వదించండి. అలాగే ఇక్కడున్న స్థానిక మన ఎమ్మెల్యే వెంకటగౌడ గారిని, ఎంపీ రెడ్డప్ప గారిని మీరందరూ మరొకసారి ఆశీర్వదించి మీరు వేసే ఈ ఓటు వల్ల మీతో పాటు ఎంతో మంది ఇంకా వాళ్ళ కుటుంబాలని ముందుకు తీసుకెళ్లడానికి బాధ్యులవుతారు. కాబట్టి చక్కగా ఆలోచనతో చేయండి. అంతేగాని వేరే వేరే ఇతర పార్టీ వాళ్ళందరూ కుమ్మక్కయ్యి వేలంత నాలుకతో వాళ్ళు ఎన్నో చెప్తారు, ఎన్నో సాగు చెప్తారు. మన మీద ఉన్న నమ్మకాన్ని, జగనన్న మీద ఉన్న నమ్మకాన్ని చెడిపేయడానికి ఆలోచన చేస్తారు. కానీ మన దగ్గర బంగారంత బుర్రుంది. ఆ బుర్రతో ఆలోచన చేసి మనం మళ్ళీ ఈ సంక్షేమ పథకాలన్నీ అందుకోవాలంటే మళ్ళీ జగనన్నను ఆశీర్వదించండి. ఇక్కడ మన పలమనేరులో ఎమ్మెల్యే వెంకటగౌడ గారిని ఆశీర్వదించండి. చిత్తూరు జిల్లా పార్లమెంట్ సభ్యుల్ని రెడ్డప్ప గారికి మీ మద్దతు ఇవ్వండి. నాకు ఈ అవకాశం కల్పించినందుకు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much.
ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి యువకుడు పలమనేరు శాసనసభ్యులు 32.
మహోన్నతమైనటువంటి గొప్ప నాయకుడిగా ఎదిగినటువంటి ప్యానల్ స్పీకర్ గారు మిథున్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. అన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు రెడ్డప్పన్న గారు, చైర్పర్సన్ గారు చాముండేశ్వరి సుధాకర్ గారు, అదేవిధంగా కృష్ణమూర్తి అన్న గారు, అదేవిధంగా పవిత్రమ్మ గారు, ముఖ్యంగా మీకు అందరికీ కూడా ఇంతసేపు మాట్లాడినటువంటి బోసన్న గారు, గోసన్న గారు, అదేవిధంగా విచ్చేసినటువంటి కౌన్సిలర్లు, సర్పంచులు, ఆర్డీఓ సార్ గారికి, సర్పంచులకు, ముఖ్య నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైన్యం ఎవరైతే విచ్చేశారో పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియా సోదరులకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అక్క చెల్లెమ్మలు అవలందరూ ఇక్కడికి విచ్చేశారో నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను. ఈరోజు ఈ ఆసరా అనే కార్యక్రమం ఎందుకు పుట్టింది, ఎక్కడి నుంచి పుట్టింది అని ఇక్కడికి విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలు అందరూ కూడా తెలుసుకోవాలక్క. ఎందుకంటే ఈ వైఎస్ఆర్ ఆసరా పేరు ఎందుకు పెట్టారు, ఈ కార్యక్రమం ఎప్పుడు పుట్టింది అంటే, ఆనాడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014 ఎన్నికల్లో మీరందరూ గమనించారు. అప్పుడు టీవీ పెడితే అక్క చెల్లెమ్మలారా మీ డోకరా రుణమాఫీ చేస్తానని చెప్పి మీకు అందరికీ కూడా టోకరా కొట్టినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆ రోజు మీ అప్పు తీర్చకపోతే మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు గమనించి అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఈనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ అప్పును ఎలా తీర్చగలగాలి, అక్క చెల్లెమ్మల ఆవేదనను మనం ఎలా తీర్చగలుగుతాం, వాళ్ళకు మంచి చేసిన వాళ్ళు ఎలా అవుతాం అని ఆలోచించి మీ అప్పును మనం అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు లాగా నేను ఒకేసారి మాఫీ చేస్తానని అబద్ధాలు చెప్పలేను, నేను చెప్పినటువంటి మాట మీద ఉంటాను, మీరు నాకు అవకాశం ఇస్తే మీ అప్పును 4 విడతలుగా నేను ఆసరా ద్వారా మీ అప్పును చెల్లిస్తాను అని చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోండి. ఆ ఇచ్చిన మాట కోసం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి విడత, రెండో విడత, మూడో విడత, ఈనాడు నాలుగో విడత. ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలారా, మీ అప్పు ఉండింది ఆ రోజు 30 కోట్లు. ఈ 30 కోట్ల రూపాయల్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 4 విడతలుగా మీ అప్పును నేను తీరుస్తానని చెప్పి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఎన్నికలు దగ్గర పడే కొద్దిగా నేను మీకు అందరికీ కూడా ఒకటి చెప్పాలక్క, ఇక్కడకు విచ్చేసేటువంటి అక్క చెల్లెమ్మలకు, అవ్వతాతలకు అందరికీ కూడా నేను ముఖ్యంగా ఒకటి తెలియజేస్తా. నేను శాసనసభ్యుడు కాకముందు ప్రతి గడపకు 2 సార్లు వచ్చాం. వచ్చి అక్క, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి నవరత్నాల పథకాలన్నీ కూడా అమలు చేస్తారు, మీరు మాకు అవకాశం ఇవ్వండి, మీరు అవకాశం ఇస్తే మేమంతా మళ్ళీ తిరిగి మీ ఇంటికి వచ్చి మీ సమస్య ఏదున్నా మేము పరిష్కరిస్తాం, మీతో కలిసే ఉంటాం, మీతో కలిసే జీవిస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ అక్క, నేను శాసనసభ్యుడు అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలారా, ప్రతి గడపకు 2 సార్లు వచ్చానా లేదా నేను అడుగుతా ఉన్నా తల్లి. గతంలో ఏనాడైనా ఏ శాసనసభ్యుడైనా మీ గడప దగ్గరికి ఎన్నికల సమయంలో వచ్చేవాళ్ళు, మళ్ళీ ఎన్నికల దాకా ఎవరైనా మీ దగ్గరకు వచ్చారని అడుగుతా ఉన్నా అక్క చెల్లెలారా మిమ్మల్ని. నేను వచ్చానా లేదా చెప్పండి తల్లి. వచ్చింటే జోరుగా చప్పట్లతో వినిపించాలి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తెలియాలి. గట్టిగా చప్పట్లు కొట్టి మరీ వినిపించాలి మీరు. ఎందుకంటే మేము ఎన్నికల కోసం వచ్చిన వాళ్ళు కాదక్క, మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రతిపక్ష నాయకులు ఇప్పుడు వస్తున్నారు, మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి ఏదో కార్యక్రమాలు చెప్తున్నారు. అమ్మఒడి, మీ ఇంట్లో ముగ్గురు పిల్లలుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికే ఇస్తున్నారు, మేము గెలిస్తే మీ ముగ్గురు పిల్లలకి ఇస్తాను అంటున్నాడు. అమ్మా, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఒకటి తల్లి. ఆనాడు చంద్రబాబు నాయుడు 2014 ఎన్నికల్లో టీవీ పెడితే, అవ్వా ఏమి నీ మెడలో చైన్ లేదే, పసుపు తాడు వేసుకున్నావే అని అడిగాడు. ఆ అవ్వ చెప్పింది, అయ్యా కష్టం వచ్చింది, నేను బ్యాంకులో కుదువు పెట్టాను అంటే చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు అవ్వ ఆ రోజు? బాబు ముఖ్యమంత్రి అయితే బ్యాంకులో ఉండే బంగారం నీ బీరువాలో తెచ్చి పెడతానన్నాడు. చెప్పాడా లేదా అవ్వ? ఇక్కడ ఉన్నటువంటి అవ్వ తాతల్ని అక్క చెల్లెలు అందరినీ అడుగుతున్నా నేను, ఏ ఒక్కరికైనా బ్యాంకు నుంచి మీ బీరువాకి బంగారం వచ్చినటువంటి వాళ్ళు ఉంటే చేతులు పైకెత్తండి తల్లి. అదేవిధంగా అలివి కాని హామీలు 600 హామీలు చెప్పాడు. బాబు వస్తే జాబ్ వస్తుందన్నాడు. మీ కుటుంబాల్లో ఎవరికైనా జాబ్ ఇచ్చాడా తల్లి అడుగుతా ఉన్నా, ఇవ్వలేదు. అదేవిధంగా మీకు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ చెప్పాడు, రైతులకు రైతు రుణమాఫీ చెప్పాడు. అన్నీ చెప్పిన తర్వాత మీరు అయ్యో మా అప్పు తీరుస్తాడేమో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీరు ఓట్లేస్తే ఆ ఓట్లతో గెలిచి రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను మొత్తం దోచుకొని హైదరాబాద్ సాగించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. 5 సంవత్సరాలు మీరు పడిన కష్టం గుర్తు పెట్టుకోండి అక్క చెల్లెలారా అని చెప్పేది మీకు. ఆ తరువాత జరిగిన పరిణామాలు 2019లో మీరు ఓట్లేసి మమ్మల్ని గెలిపిస్తే ఆనాటి నుంచి ఈనాటి వరకు మన ముఖ్యమంత్రి గారు మాకు ఒకటే చెప్పారు, ప్రజలతోనే ఉండండి, ప్రజలతోనే మమేకమవ్వండి, ఎల్లప్పుడూ ప్రజల సమస్యలు పరిష్కరించుకుంటూ వాళ్ళతోనే మీ జీవితాన్ని నడపండి అంటే మేము శిరస్సు వహించి మీతో కలిసి నడుస్తున్నామా లేదా అని అడుగుతా ఉన్నాం. ఇంకా మరి ముఖ్యంగా ఇప్పుడు ఎన్నికలు స్టార్ట్ అవుతున్నాయి, 1.5 నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. తెలుగుదేశం ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు అందరినీ కూడా నేను అడుగుతా ఉన్నా, ఇక్కడికి వచ్చినటువంటి అక్క చెల్లెమ్మలారా, ఈ రోజు ఈ వేదిక ద్వారా మీకు ఒక్కటే తెలియజేస్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ ఉంటుంది తల్లి, మీరు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకి బ్యాంక్ అకౌంట్ ఉంది కదా తల్లి. మీరందరూ కూడా ఈ రోజు ఈ మీటింగ్ అయిన తర్వాత ఇంటికి పోయి మీరు బీరువాలో పెట్టింది ఆ బ్యాంకు పాస్బుక్ తీసుకొని చంద్రబాబు నాయుడు 2014లో ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ అకౌంట్ లో డబ్బులు ఎంత పడింది లెక్కేయండి. ఎవరైనా లెక్కరాని వాళ్ళు ఉంటే పక్కింట్లో పిలిచి మరి లెక్క వేయించుకోండి, గుర్తుపెట్టుకొని చెప్తా ఉన్నా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు వరకు మీ అకౌంట్ లో డబ్బులు ఎంత పడింది తల్లి లెక్కేసుకోండి. మీకు మీ కుటుంబానికి మంచి జరిగింటేనే మాకు ఓటేయండి తల్లిని మేము అడుగుతా ఉన్నామమ్మా. న్యాయమా కాదా మేము అడిగేది? మంచి చేశాం, మాకు ఓటేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి తెలియజేస్తా ఉన్నాం. మేము ఎన్నికల కోసం వచ్చిన వాళ్ళు కాదు, శాసనసభ్యుడు అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మీతోనే ఉన్నాం, మీతోనే కలిసి ప్రయాణం చేశాం. కాబట్టి మీరు ఒక్కటే గుర్తు పెట్టుకోవాలి, మీ ఊర్లలో స్కూళ్ళు, ఈ రోజు మీ పరిసర ప్రాంతాల అభివృద్ధి అన్నీ గమనించండి. ఈ రోజు అక్క చెల్లెమ్మలారా, ఎవరైతే ఈ సంఘాల్లో ఉన్నారో 20 లక్షల రూపాయలు గ్రూపుకు లోన్ ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి, 75 పైసలు వడ్డీతో. ఈ రకంగా ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రి మహిళల గురించి ఆలోచించినటువంటి దాఖలాలు ఎక్కడా లేదు తల్లి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరందరూ కూడా. రాబోయే ఎన్నికల్లో మీరు ఫ్యాను గుర్తు మీద ఓటేసి ఇక్కడ నన్ను గెలిపిస్తే, జగనన్న అక్కడ ముఖ్యమంత్రి అయితే మీ ముఖాల్లో ఈ చిరునవ్వు ఇలాగే ఉంటుంది తల్లి, గుర్తు పెట్టుకోండి. మాయ మాటలు నమ్మద్దండి. తెలుగుదేశం వాళ్ళందరినీ కూడా నేను అడుగుతా ఉన్నా, ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్క కుటుంబానికి మీకు పథకాలు వచ్చాయా లేదా? ఈ రోజు మున్సిపాలిటీలో ఈరోజు తెలియజేస్తా ఉన్నాక ఎన్ని వేల మందికి మనం ఇల్లు ఇచ్చాము. ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్కరైనా ఒక్క ఇల్లు కట్టుకొని, ఒకే ఒక్క ఇల్లు కట్టుకొని ఉంటే మీరు లేదు చెప్పండి మేము కట్టుకున్నామని. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వేలాది ఇల్లు కాదక్క ఊర్లే నిర్మించారు. మనం బొమ్మిదొడ్డి లేఅవుట్ చూడొచ్చు, గంటా ఊరు లేఅవుట్ చూడొచ్చు, మీకు అందరికీ కూడా తెలుసు.
కాబట్టి మీరందరూ ఒకటే తెలియజేసుకోండి, రాబోయే ఎన్నికల్లో మన ధ్యేయం మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించండి. మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు, మీరందరూ కూడా ఇలాగే సంతోషంగా ఉంటారని కోరుకుంటూ.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పలమనేరు నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రస్తుత మన ఎమ్మెల్యే వెంకయ్య గౌడ్ గారిని ఎప్పుడో అనౌన్స్ చేయడం జరిగింది. మా జిల్లా అధ్యక్షుడికి కానీ అదేవిధంగా పార్టీ యంత్రాంగానికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆయన గెలుపుకు అందరూ కూడా కృషి చేసే విధంగా మాకు అందరు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంపీగా గౌరవ ఇప్పుడు ప్రస్తుత ఎంపీ రెడ్డప్పన్న గారి కోసం కూడా అందరూ కష్టపడి చేస్తాము. అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా వీళ్ళు గెలుపు కృషి చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాం.